బహుజన బాహుబలి సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదు జయంతి సందర్భంగా ఆయనకు పెద్ద ఎత్తున నివాళులర్పించి ఆయన ఆశయ సాధన కోసం ఆయన చూపినటువంటి మార్గంలో బహుజన లేఖం చేసి బహుజనులకు రాజ్యాధికారమే లక్ష్యంగా ఆనాటి తెల్ల దొరలకు ఎదురొడ్డి మొఘలాయుల గుండెల్లో నిద్రపోయినటువంటి వీర యోధుడు, బహుజనులకు ఒక అండగా సుమారు పన్నెండు మంది సైన్యంతో అనాది కాలంలోనే పన్నెండు వేల సైన్యాన్ని తయారు చేసి ఎన్నో కోటలను కొల్లగొట్టి భువనగిరితో కోటతో పాటు ఇక్కడ గోల్కొండ కోటను సుమారు ఆరేడు నెలలు పాలించినటువంటి చక్రవర్తిగా పేరుంది. ఆనాడు బానిస సంఖ్యలు బద్దలు కొట్టాలి, ఈ పన్ను శిస్తు ఉండొద్దు, పన్ను లేని విధానంతో రాజ్యమేలినటువంటి బహుజన బిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న భావితరాలకు ఆదర్శంగా ఆయన వీరత్వాన్ని పునికి పుచ్చుకొని రేపు పౌరులంతా ఆయన బాటలో నడిచి బహుజనులు ఏకం కావాల్సిన అవసరం ఉంది. బహుజన బిడ్డకు పెద్ద ఎత్తున ఆలయ నియోజకవర్గంలో గ్రామ గ్రామాన ఆయన మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున నివాళులర్పించి ఆయన చరిత్రను ముఖ్యంగా పౌరులకు, ఈనాటి యువకులకు తెలవాల్సిన అవసరం ఉంది. ఒక బీసీ బిడ్డగా గౌడ కుటుంబంలో పుట్టినటువంటి పాపన్న చిన్నతనంలోనే తల్లిదండ్రులను బుడగొట్టుకొని ఇరవై ఐదు సంవత్సరంలోనే ఇరవై ఐదు ఒకటనే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఎన్నో రాజులను జయించి ఆనాడున్నటువంటి మొఘలాయులను ప్రాలదోలి పన్ను విధానాన్ని రద్దు చేసినటువంటి వీర యోధుడు, బహుజనులకు ముద్దుబిడ్డ సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా ఆలయ నియోజకవర్గంలో అన్ని గ్రామాలు, ముఖ్యంగా హెడ్ క్వార్టర్లో ఆయనకు దండేసి నివాళులర్పించి ఆయన అడుగుజాడలో నడుస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేయడం జరిగింది.